ఏడవ తారీఖునాడు మున్సి మున్సిపల్ సమావేశం చేసుకోవడం జరిగింది ఆ సమావేశంలో ఎజెండా సర్కులే ఎట్లుందని చెప్పంటే ముందు అధ్వానానికి విశ్వనీయత లేకుండా డబ్బులు ఖర్చు పెట్టుకుంటా డబ్బుల నిధులు అలా నిధులు లేకుండా ఇష్టానుసారంగా వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు వాళ్ళు అలా ఇస్తామని డబ్బులు లేవు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడదాం ఒక వాళ్ళు ఒక లక్ష రెండున్నర లక్షలు పెడదామంటే అలా డబ్బులు లేవు అయినా ఏ స్థితిలో లేని స్థితిలో ఇవ్వాలా అనేక వంటి ఫండ్స్ పెట్టుకుంటారు మరి ఆ వెళ్ళి వస్తాయి ఏం కదా అని అవకతవకలు చేస్తూ ఉన్నారు దాని విషయంలో మేము కలెక్టర్ గారికి మేము మెమరణం ఇచ్చి జరిగింది ఇక ఇప్పుడు కావున మీ అందరికీ తెలియ తెలియజేస్తా చేయడం జరుగుతాము జరుగుతుంది మున్సిపల్ ఎజెండా కార్యక్రమంలో ముట్టే పన్నెండు రెండు వేల ఇరవై ఒక రోజు నాడు వాహనాల రిపేర్ ఉండాలని అందరికీ కేటాయించి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వాహనాల రిపేర్ చేయక వాటిని మూలకు పెట్టేసి యథావిధిగా నడుస్తున్నాయా మూలకి ఉన్నాయా అన్నది మీరు కట్టించు ఎందుకంటే పన్నెండు రెండు వేల ఇరవై వేల కట్టిన ఐదు లక్షలు టెండర్ తాను ఎవరు లేకపోతే మళ్ళీ ఈసారి పది లక్షలు పెట్టి మరి వాహనాలు రిపేర్లో ఉన్న ఉన్నప్పుడు మరి డీజిల్ ఖర్చు అయితే తగ్గాలి కదా డీజిల్ ఖర్చు యథావిధిగా ఉంది వాటికి వచ్చే మెయింటెనెన్స్ ఛార్జీ యథావిధిగా నడుస్తారు ఉంటాయి వాటిపై కొంచెం పూర్తి స్థాయిలో విచారణ జరిపించవలసింది అయితే ఆ కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టడం జరిగింది అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని ముందస్తు చర్యల్లో భాగంగా కూడా మోటార్ అని కొత్త బోర్లని మిషన్ భగీరత ప్రతి ఇంటింటికి నల్ల కలెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా ఈ మోటార్లు కొత్త కొనడమైంది ఇది కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉన్నది పూర్తి విచారణ జరిపించవలసిందిగా మేము గవర్నమెంట్ విజ్ఞప్తి తెలియజేస్తాం